Tollywood market ఇప్పుడు నెక్స్ట్ రేంజ్కు చేరుకుంది. ఇక స్టార్ హీరోలైతే పాన్ ఇండియా రేంజ్లో దుమ్ము రేపుతున్నారు. అయితే ఇప్పుడు హీరోలు కేవలం సినిమాలకే పరిమితం కావడం లేదు, ఇతర వ్యాపారాల్లోనూ పెట్టుబడులు పెడుతున్నారు. మేం కూడా తక్కువేం కాదని వారి భార్యలు సైతం ఇతర వ్యాపారాల్లో రాణిస్తున్నారు. అలా తమదైన రేంజ్లో రాణిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్న స్టార్ హీరోల భార్యలెవరో చూసేద్దాం. namrata shirodkar. Super star Mahesh సతీమణి namrata shirodkar హీరోయిన్ గా కెరీర్ స్టార్ట్ చేసిన పెళ్లి తర్వాత ఫ్యామిలీకే పరిమితమయ్యారు. మహేష్ కమర్షియల్ బ్రాండింగ్ వ్యవహారాలను పర్యవేక్షించడంతో ఏఎంబి సినిమాస్తో పాటు టెక్స్టైల్స్, ఫుడ్ బిజినెస్లలో మహేష్ పెట్టుబడులను ఈమె పర్యవేక్షిస్తుంటారు. Upasana. Mega power star Ram Charan సతీమణి ఉపాసన. దేశంలో అతిపెద్ద హాస్పిటల్స్ లో ఒకటి అపోలో. దాని డైరెక్టర్స్ లో ఒకరిగా ఉంటున్నారు ఉపాసన. దీంతో పాటు ఎయిర్లైన్స్ బిజినెస్, your life అనే హెల్త్ మ్యాగజైన్ వెబ్సైట్ బాధ్యతలను నిర్వహిస్తుంటారు. అల్లు స్నేహ. ఐకాన్ స్టార్ allu arjun సతీమణి స్నేహారెడ్డి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఈమె తండ్రి రాజకీయ నాయకుడు. ఆయన స్థాపించిన సెయింట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ డైరెక్టర్గా బాధ్యతలను నిర్వహిస్తూనే ఓ ఫోటో స్టూడియోను నిర్వహిస్తున్నారు. Lakshmi Pranathi. Young tiger NTR సతీమణి lakshmi pranathi ఎక్కువ సమయాన్ని కుటుంబానికే కేటాయిస్తుంటారు. త్వరలోనే ఆమె ఓ entertainment ఛానల్ ను స్టార్ట్ చేయబోతున్నారని టాక్ నడుస్తోంది. అంజనా. నేచురల్ స్టార్ నాని సతీమణి అంజనా ఆర్కే మీడియా వర్క్స్ కంపెనీలో క్రియేటివ్ హెడ్ గా పనిచేస్తున్నారు. బాహుబలి వంటి పలు చిత్రాలకు ఆమె వర్క్ చేశారు. విరూప. కామెడీతో పాటు రీసెంట్ గా కాన్సెప్ట్ చిత్రాల్లో నటిస్తూ తనదైన ఇమేజ్ సంపాదించుకున్న allari naresh సతీమణి విరూప. ఈమె గురించి పెద్దగా తెలీదు. అయితే ఆమె ఓ ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థను నడుపుతూ సక్సెస్ఫుల్ గా రాణిస్తున్నారు.